నమస్తే, నేను స్వాతి, మార్కెట్ పల్స్కు స్వాగతం. మహాబూస్ట్తో స్టాక్ మార్కెట్లు దూసుకెళ్లాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి ఘన విజయం సాధించడంతో దేశీయ సూచీలు భారీగా లాభపడ్డాయి. రిలయన్స్, ఎస్బీఐ వంటి బ్లూ చిప్ షేర్లు పరుగులు తీయడంతో సెన్సెక్స్ మళ్లీ ఎనభై వేల పాయింట్ల ఎగువకు చేరింది. సూచీల జోరుతో బీఎస్ఈలోని నమోదిత సంస్థలు మొత్తం మార్కెట్ విలువ ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు పెరిగి ఇక నాలుగు వందల ముప్పై తొమ్మిది లక్షల కోట్లకు చేరింది. ఇక సెన్సెక్స్ అయితే ముప్పై షేర్లలో ఇరవై నాలుగు దూసుకెళ్లాయి. L and T, S B I, Adani Ports, H D F C Bank, I C I C I Bank, Reliance లాభపడ్డాయి. ఇక J S W Steel, Tech Mahindra, Asian Paints నష్టపోయాయి. అదానీ గ్రూప్ షేర్లలో ఐదు లాభపడగా ఐదు నష్టపోయాయి. Adani Green Energy, Adani Energy, Adani Power, N D T V, Adani Total Gas డీలా పడ్డాయి. Adani Ports, S S C, Adani Enterprises, Adani Wilmar, Ambuja షేర్లు అయితే పెరిగాయి. రైట్, ఇక ఇప్పుడైతే మనతో పాటు అయితే మాట్లాడడానికి మార్కెట్ ఎక్స్పర్ట్ అయితే వెంకట్ గారు అయితే జూమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వెంకట్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వెంకట్ గారు చెప్పండి, మహారాష్ట్రలో అయితే బీజేపీ విజయంతో అయితే స్టాక్ మార్కెట్లు జోష్ కనబరుస్తున్నాయని చెప్పాలి. సో మరి ఈ మహా బూస్ట్ తో స్టాక్ మార్కెట్లు దూసుకాయి, మరి ఇవాళ ఈ జోరు కొనసాగే అవకాశం ఉందంటారా?
యా, సో మనకి last two days two sessions అంటే ఫ్రైడే అండ్ మండే, ఈ టూ సెషన్స్లో క్లోజ్ టు థౌజండ్ పాయింట్స్ మనకి నిఫ్టీలో ర్యాలీ చూసాం. అండ్ నిన్న వచ్చిన లెవెల్ ఏదైతే ఉందో twenty four thousand three fifty mark, ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అయింది.
వీక్లీలో ఒక ఇంపార్టెంట్ లెవెల్ నిన్న టచ్ చేసింది. ఇవాళ ర్యాలీ మనకి కంటిన్యూ అవ్వాలి అంటే మినిమం నిన్న వచ్చిన హై ఏదైతే ఉందో ఈ హై పైన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ చేయాలి. సో ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ కూడా important trend line twenty four thousand three twenty one దగ్గర ఉంది. నిన్న వచ్చిన high twenty four thousand three fifty one. So ఒక fifteen minutes or thirty minutes candle అయినా కానీ దాని పైన క్లోజ్ అయితేనే మనకి next twenty four thousand nine hundred and ninety అంటే close to twenty five thousand indicate చేస్తుంది. So
twenty five thousand indicate చేస్తుంది. సో మనకి ఈ మంత్ ఫోర్ డేస్ ఇంకా మిగిలే ఉంది. ఈ ఫోర్ డేస్లో కానీ ఈ లెవెల్ పైన క్లోజ్ అవుతుంది అనేది, ఎందుకంటే thousand point three fifty.
almost twenty twenty three thousand two fifty దగ్గర నుండి twenty four thousand three fifty, so more than thousand points rally ఇక్కడ కన్సాలిడేషన్ కొంత అయితే జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ మేజర్ గా మనకి నిన్న వచ్చిన హై మోస్ట్ ఇంపార్టెంట్. సో ఆ లెవెల్ పైన క్లోజ్ అయితే ఇంకా ఫర్దర్ గా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు కూడా ర్యాలీ వచ్చే ఛాన్స్.
అలాగే వెంకట్ గారు, ఇంకా మనం ఈ రోజు అయితే సెన్సెక్స్ అయితే ఎనభై వేలు దాటిందని చెప్పాలి. మరి సెన్సెక్స్ లో అయితే టాప్ గెయిన్ కంపెనీలు అయితే ఏమేమి ఉన్నాయంటారు?
సో మనకి మేజర్ గా ఇక్కడ క్రిటిక్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో H D F C bank, Reliance, I C I C I bank, Infosys, T C S, Kotak Mahindra bank, Axis bank, ఈ ఫ్రంట్ లైన్ కౌంటర్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో నిన్న ఒక బిగ్గర్ ర్యాలీ చూసాం, ఎస్పెషల్లీ రిలయన్స్. సో రిలయన్స్ మనకి close to twenty four percent వరకు కూడా ఆల్ టైమ్ హై నుండి ఫాల్ చూసాం. So Friday and Monday sessions లో ఆల్మోస్ట్ ఆల్ ఒక four to four and half percent up చూసాం యాక్చువల్ గా. సో నిఫ్టీ మేజర్ గా మనకి త్రీ థౌసండ్ పాయింట్స్ ఫాల్ చూసాం ఆల్ టైమ్ హై నుండి. సో అక్కడ నుండి అంటే twenty six thousand two hundred and seventy seven నుంచి almost twenty three thousand two fifty levels వరకు చూసాం. సో ఈ త్రీ థౌసండ్ పాయింట్స్ దీంట్లో మనకి IT కానీ బ్యాంకింగ్ కానీ పెద్ద ఫాల్ అయితే జరగలేదు. సో మనకి ఇప్పటి వరకు కూడా ఈ మంత్ అంటే ఈ నవంబర్ మంత్ గమనిస్తే నిఫ్టీ ఫ్లాట్ గా ఉంది. అంటే ఏదైతే ఇప్పుడున్న లెవెల్ ఉందో somewhere twenty four thousand two fifty level. So ఇక్కడే మనకి లాస్ట్ మంత్ క్లోజ్ అయింది, అక్టోబర్ ఎండింగ్ లో ఇదే క్లోజింగ్. సో అక్కడ నుండి మనకి లెవెన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు కూడా ఫాల్ వచ్చింది, మళ్ళీ లెవెన్ హండ్రెడ్ పాయింట్స్ రికవరీ వచ్చింది. అంటే total more than two thousand points మనకి నవంబర్ లో down side more than thousand, మళ్ళీ up side more than thousand చూసాం. సో ఇక్కడ నిన్నటి క్లోజింగ్ అయితే నిఫ్టీ ఫ్లాట్ గా క్లోజ్ అయినట్లు. ఇక బ్యాంక్స్ మనకి ఈ వన్ మంత్ అంటే ఈ ట్వంటీ ఫైవ్ డేస్ లో almost all one and half percent up అయినట్లు. I T అయితే ఎయిట్ పర్సెంట్ అప్ అయింది ఈ ట్వంటీ ఫైవ్ సెషన్స్ లో, ట్వంటీ ఫైవ్ డేస్ లో మనకి. రిలయన్స్ మనకి close to three and half percent negative లో ఉంది. సో ఇక్కడ అన్ని ఫ్రంట్ లైన్ స్టాక్స్ జనరల్ గా మనకి ఐదర్ IT index లో కానీ లేదు అని అంటే నిఫ్టీ ఇండెక్స్ లో కానీ మనకు ఉంటాయి, ఒక సారీ బ్యాంకింగ్ ఇండెక్స్ లో కానీ ఉంటాయి. సో ఇక్కడ బ్యాంక్స్ కానీ ఐటీలో కానీ పెద్దగా ఫాల్ లేదు.
వెంకట్ గారు,
సో రిలయన్స్ మాత్రం మనకి ఇక్కడ మేజర్ కీ రోల్ అవుతుంది. సో నిన్న రిలయన్స్ ఒక ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర అయితే హోల్డ్ అయింది. సో ఇది బ్రేక్అవుట్ వస్తే మాత్రం మళ్ళా ట్వంటీ ఫైవ్ థౌసండ్ లెవెల్ వరకు నిఫ్టీ వెళ్ళే ఛాన్స్.
ఓకే వెంకట్ గారు, ఓకే అండి. మనమైతే welcome back to Market Pulse. Yes, ఇప్పుడైతే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. వెంకట్ గారు చెప్పండి, ఇప్పుడైతే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లయితే సెన్సెక్స్ లో అయితే టాప్ గెయిన్ కంపెనీస్ లో అయితే మీరు చెప్తున్నట్టుగా ఆ ఏమేం కంపెనీలు లాభపడ్డాయి అనేది మళ్ళీ ఒకసారి చెప్పండి.
యా, సో మేజర్లీ మనకి త్రీ థౌజండ్ ఫాల్ నిఫ్టీ ఇండెక్స్లో చూసాం ఆల్ టైమ్ హై నుండి. అక్కడ నుండి మేజర్లీ మరలా ఒక లెవెన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు కూడా రికవరీ వచ్చింది. అంటే వన్ థర్డ్ రికవరీ వచ్చింది. త్రీ థౌజండ్ పాయింట్స్లో more than thousand points recovery వచ్చింది. దీంట్లో మేజర్గా మనకి బ్యాంకింగ్ అండ్ IT participate చేసింది. సో ఇక్కడ బ్యాంకింగ్ ఇండెక్స్ చూస్తే మనకి around one and half percent వరకు కూడా అప్ అయింది ఈ లాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో. అండ్ IT ప్రధానంగా మనకి ఎయిట్ పర్సెంట్ అప్ అయింది. సో ఐటీలో ఇక్కడ ఇన్ఫోసిస్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, లేదా ఎంటైర్ IT pack కానివ్వండి, మనకి క్లియర్గా ఒక అప్ మూవ్ అయితే తీసుకుంది. సో ఇక్కడ ఒకసారి గమనిద్దాం ఏ కౌంటర్స్ మనకి స్ట్రాంగ్గా అప్ అయి ఉన్నాయి.
సో ఇక్కడ ఐటీలో మేజర్గా ఉన్న టెన్ కౌంటర్స్లో మనకి టీసీఎస్, విప్రో, కోఫోర్జ్, పర్సిస్టెంట్ ఇవి బెటర్గా పెర్ఫామ్ చేశాయి. సో ఈ మంత్ ఈ వీక్ అంటే నిన్న ఒక ఇన్ఫోసిస్ మాత్రమే కొంచెం నెగిటివ్లో ఉంది. సో ప్రధానంగా టీసీఎస్, విప్రో, IT pack నుంచి ర్యాలీ చేస్తే మనకి బ్యాంక్స్లో అన్ని banks, so twelve out of twelve నిన్న ఒక బ్యాంకులో ర్యాలీ వచ్చింది. మేజర్గా H D F C bank, I C I C I bank, S B I, Kotak bank ఎవరైతే బ్యాంకింగ్లో లీడర్స్ ఉన్నారో H D F C bank, I C I C I bank, S B I ఈ ర్యాలీలో అయితే పార్టిసిపేట్ చేసినట్లు కనిపిస్తుంది. సో టూ డేస్లోనే మనకి more than thousand points rally వచ్చింది. అండ్ ఇక రిలయన్స్ జాగ్రత్తగా గమనిస్తే రిలయన్స్లో కూడా మనకి almost all twenty five percent వరకు కూడా డౌన్ చూసాం. సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ పర్సెంట్ వరకు కూడా అప్ అయినట్లు కనిపిస్తూ ఉంది. సో ప్రధానంగా నవంబర్ మంత్ మొత్తంలో కూడా ఏదైతే ఫాల్ మనకి రిలయన్స్లో మేజర్ ఫాల్ వచ్చిందో around eight percent nine percent. So bottom నుండి కూడా ఒక ఫైవ్ పర్సెంట్ రికవరీ వచ్చి స్టిల్ మనం three point three eight percent డౌన్లో ఉన్నాం. సో ఏవైతే హృతిక్ స్టాక్స్ ఉన్నాయో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానివ్వండి, రిలయన్స్ కానివ్వండి, ఐసిఐసిఐ, ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ప్రధానంగా పార్టిసిపేట్ చేశాయి. ఈవెన్ రిలయన్స్ మనకి డౌన్లో మనకి త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ వరకు కూడా డౌన్ ఉంది.
ఓకే అండి, మళ్ళీ అలాగే ఈ నష్టపోయిన కంపెనీస్ ఏమున్నాయంటారు? అలాగే అండి వెంకట్ గారు, ఇప్పుడైతే ఒక కాలర్ అయితే లైన్లో ఉన్నారు.
సో మేజర్గా మనకి నష్ట
వెంకట్ గారు వెంకట్ గారు ఒక కాలర్ అయితే రెడీగా ఉన్నారు, మనం అయితే ఆయనతో మాట్లాడదాం. లక్ష్మణ్ గారు అని. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
హలో, వెంకట గారితో మాట్లాడొచ్చా
లక్ష్మణ్ గారు ఆ మాట్లాడండి. వెంకట్ గారు లైన్లో ఉన్నారు, వెంకట్ గారు మాట్లాడండి.
sir? Good morning sir. Hello sir.
Yeah చెప్పండి లక్ష్మణ్ గారు.
Sir good morning sir.
Good morning అండి.
హలో
మాట్లాడండి లక్ష్మణ్ గారు మాట్లాడుతున్నారు.
సార్, నాకు ఐఆర్ఎఫ్సిలో ఐపీఓ అలాట్ అయింది సార్.
యా గుడ్ మార్నింగ్ అండి లక్ష్మణ్ గారు, చెప్పండి.
ఇప్పుడు వాటి ఐఆర్ఎఫ్సి షేర్స్ ఏ విధంగా ఉంటాయి? అమ్మాల తీసేయమంటారా లేకుంటే ఉంచుకుంటే లాంగ్ టర్మ్లో ఏమన్నా?
కొంచెం రిపీట్ చేస్తారండి, నాకు వాయిస్ క్లారిటీ లేదు. ఏ కౌంటర్ అడుగుతు
లక్ష్మణ్ గారు మీరు మళ్ళీ ఒకసారి మాట్లాడరా?
సార్, నాకు ఐఆర్ఎఫ్సిలో ఐపీఓ అలాట్ అయిపోయింది. అప్పటి నుంచి నేను హోల్డ్ చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు వాటి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు తీసే అంటే షేర్ చూస్తే డౌన్ ఫాల్ అవుతుంది. లాంగ్ టర్మ్ ఉంచుకోమంటారా లేకుంటే తీసేస్తే బెటర్ అంటారా?
కొంచెం కౌంటర్ పేరు రిపీట్ చేస్తారండి, ఏ స్టాక్ గురించి అడుగుతున్నారు?
లక్ష్మణ్ గారు ఒకసారి కౌంటర్ పేరు మరి ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేయరా అండి?
ఐఆర్ఎఫ్సి.
ఐఆర్ఎఫ్సి అండి.
సో ఐఆర్ఎఫ్సి మనకి వీక్లీ చార్ట్లో ఇది కంటిన్యూగా సిక్స్త్ వీక్ అండి. సో సిక్స్త్ వీక్ ఇక్కడ ఒక సపోర్ట్ అయితే తీసుకున్నట్లు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వన్ థర్టీ సెవెన్ దగ్గర ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఇది ఫిఫ్త్ వీక్ ఇక్కడ. So one sixty seven target వచ్చే ఛాన్స్ ఉందండి. సో రీసెంట్గా వచ్చిన వన్ థర్టీ సెవెన్ పైన ఇన్ని రోజులు హోల్డ్ అయింది కాబట్టి వన్ సిక్స్టీ సెవెన్ వరకు కూడా ఇది అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇప్పుడు వన్ ఫార్టీ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. సో ఇంకొక ట్వంటీ రూపీస్ వరకు కూడా మనం అప్ సైడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
ఓకే అండి, ఓకే అండి. అలాగే వెంకట్ గారు, మనం ఒకసారి మళ్ళీ డిస్కస్ చేసుకున్నట్లయితే సెన్సెక్స్ నష్టాల్లో ఏ కంపెనీలు ఉన్నాయంటారు?
సో మేజర్లీ ఈ వీక్ అంటే ఈ మండే ఎస్పెషల్లీ జేఎస్డబ్ల్యూ స్టీల్ ఒకటి వీక్గా ఉంది, టెక్ మహీంద్రా ఒకటి వీక్గా ఉంది, అదేవిధంగా ఇన్ఫోసిస్ నిన్నటి ట్రేడింగ్ పరంగా ఇది. బట్ ఈ మంత్ మొత్తం కూడా మనకి అదానీ ఎంటర్ప్రైజ్ ఇప్పటికే మనకి ట్వంటీ ఫోర్ పర్సెంట్ వరకు కూడా డౌన్ ఉంది. Asian Paints around sixteen and half percent down and Adani Ports fifteen percent down and Britannia fourteen percent down. So ఒక ఫోర్ కౌంటర్స్ మనకి more than fifteen percent to twenty three percent down వచ్చింది. సో అందులో majorly Britannia, Adani Ports, Asian Paint and Adani Enterprises. So ఇక నెక్స్ట్ మనం N T P C, Bajaj Finserv, S B I Life, Coal India, Shriram Finance. So ఒక టెన్ కౌంటర్స్ మనం జాగ్రత్తగా గమనిస్తే సో ఈ కౌంటర్స్ వీక్గా ఉన్నాయి. Coal India, S B I Life, Bajaj Finserv, N T P C, Britannia, Adani Ports, Asian Paints and Adani Enterprise. So ఏదైతే మొన్న అదానీ గ్రూప్ మీద వచ్చిన న్యూస్ వల్ల Adani Ports fifteen percent fall వస్తే Adani Enterprise around twenty four percent fall వచ్చింది.
రైట్ వెంకట్ గారు, ఇంకొక కాలర్ రెడీగా ఉన్నారు, వేణు విజయవాడ నుండి. వేణు గారు నమస్తే అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. వెంకట్ గారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
ఓకే, ఇది స్వాతి ప్రో స్టాక్ గురించి కొంచెం చెప్తారా?
కొంచెం క్లియర్గా చెప్పండి వేణు గారు.
ఏదండి account?
Swathi Swathi Pro, S W A T I P R O.
Swathi
మళ్ళీ ఒకసారి చెప్పండి వేణు గారు.
Swati Pro Swati
Swathi Pro
Clarity లేదండి, మీరు ఏ ఏ స్టాక్ గురించి అడుగుతున్నారు?
Swathi Pro
Swati Pro S W A T I P R O.
Yeah okay. So ఇది కొంత లిక్విడిటీ తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుందండి. సో రీసెంట్గా వన్ నాట్ త్రీ దగ్గర సపోర్ట్ ఉంది. అండ్ మనకి ఈ వీక్ లాస్ట్ వీక్ కొంత ఫాల్ వచ్చినా నిన్న పెద్దగా అయితే మొమెంటం లేదు. So one hundred and eighteen దగ్గర ఒక సపోర్ట్ అయితే కనిపిస్తుంది. So one hundred and eighteen పైన క్లోజ్ అయినంతసేపు మనకి వన్ ఫిఫ్టీ లెవెల్ వరకు కూడా వెళ్ళే ఛాన్స్ కనిపిస్తుంది. సో ఇక్కడ వన్ వన్ నేనైతే ఇది సజెస్ట్ చెయ్యను, యాక్చువల్లీ కొంచెం లిక్విడిటీ తక్కువ ఉన్నట్టుంది. వన్ వన్ ఎయిట్ దగ్గర మనకి సపోర్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఇది third week. So one one eight break అవ్వనంతకాలం మనకి ఇది one hundred and fifty level వరకు కూడా వెళ్ళే ఛాన్స్ కనిపిస్తుంది.
right right thank you Venu గారు, thank you so much. అలాగే వెంకట్ గారు చెప్పండి, బీఎస్ఈ మార్కెట్ క్యాప్ ఎంత ఉండనుందని, ఎంత పెరిగిందంటారు?
సో మనకి ప్రధానంగా ఎన్ఎస్సి సైట్ దీని ప్రకారం చూస్తే మోర్ దాన్ ఒక ఫిఫ్టీ ల్యాక్ క్రోర్స్ వరకు కూడా అప్ అయినట్లు కనిపిస్తూ ఉంది. సో మన క్యాపిటల్ ఏదైతే ఎంటైర్ మార్కెట్ క్యాప్ ఉందో ఇది almost all more than four trillion ఉంది. సో ఇక్కడ మనకి రీసెంట్గా వచ్చిన ఎఫ్ఐఐ సెల్లింగ్ కానీ ఏదైనా కానీ మనకి more than one and half lakh crore down side చూపిస్తూ ఉంది, అంటే సెల్లింగ్ చూపిస్తూ ఉంది. దానికి ఈక్వలెంట్గా ఆల్మోస్ట్ ఆల్ ఈక్వలెంట్గా డిఐఎస్ బై చేయటం చూసాం. సో ఓవరాల్గా మనకి థౌజండ్ త్రీ థౌజండ్ పాయింట్స్ ఫాల్లో ఒక థౌజండ్ పాయింట్స్ రికవరీ వచ్చిందంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ క్రోర్స్ అయినా కానీ కొంత రికవరీ అయితే వచ్చినట్లు కనిపిస్తుంది.
ఓకే అండి. అద అలాగే ఇంకొక విషయం మనం డిస్కస్ చేసుకున్నట్లయితే అదాని, మళ్ళీ ఒకసారి అదాని గురించి డిస్కస్ చేసుకుందామండి. అదాని షేర్లు అయితే సగం నష్టపోయినాయి, సగం లాభపడ్డాయి. అయితే అవినీతి ఆరోపణల నేపథ్యం అయితే అదాని షేర్ల భవితవ్యం ఏ విధంగా ఉండబోతుందంటారు?
సో ఇక్కడ మనకి అదాని గ్రూప్లో ఒక సిక్స్ సెవెన్ కౌంటర్స్ ఉన్నప్పటికీ ప్రధానంగా Adani enterprise and Adani ports ఇవి రెండింటికి అసెట్స్ ఉన్నాయి. అండ్ ఇవి రెండు కూడా మనకి నిఫ్టీ ఫిఫ్టీ లాంటి ఇండెక్స్లో ఉన్నాయి. అండ్ ఎప్పుడైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కూడా హిండెన్బర్గ్ వీళ్ళ రిపోర్ట్ వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకి అదాని ఎంటర్ప్రైజ్ అయితే థౌజండ్ వరకు వెళ్ళటం చూసాం. బట్ రీసెంట్గా మనకి లాస్ట్ వీక్లో వచ్చే న్యూస్ వల్ల around nineteen hundred and sorry two thousand ఈ లెవెల్లో అయితే కొంత సపోర్ట్ తీసుకున్నట్లు కనిపిస్తుంది. సో ఇది ఏదైతే మొన్న వచ్చిన లో ఉందో ఈ లో కట్ అవ్వకపోవచ్చు అనిపిస్తూ ఉంది. సో ఇక్కడ టెంపరీగా స్లో స్లోగా అయినా కానీ మనకి either nineteen hundred and fifty nine or two thousand six hundred వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ ఎవరైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ లెవెల్లో అంటే ట్వంటీ టూ థౌజండ్ దగ్గర కొంచెం క్వాంటిటీ తీసుకోవచ్చు. ఒకవేళ మళ్ళీ ఫాల్ వస్తే nineteen hundred and fifty nine, అదేవిధంగా eighteen hundred and seventy seven, seventeen hundred and eighty five, ఒక మూడు ప్రైస్ పాయింట్స్ పెట్టుకొని, ఎందుకంటే more than twenty percent fall, twenty four percent వరకు కూడా ఫాల్ వచ్చింది కాబట్టి ఈ లెవెల్లో కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఒకవేళ లాంగ్ టర్మ్ వ్యూ పర్పస్కి. అదేవిధంగా అదాని పోర్ట్స్ కూడా మనకి almost all fifty percent fifteen percent fall అయినట్లు కనిపిస్తుంది. సో ఇవన్నీ ఇవి రెండు కౌంటర్స్ కూడా అసెట్స్ ఉన్నాయి కాబట్టి పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం ఏమి లేదు. ఇక్కడ కూడా మనకి ఇది అదాని పోర్ట్స్ చూద్దాం ఒకసారి. సో అదాని పోర్ట్స్ కూడా అరౌండ్ థౌజండ్ దగ్గర సపోర్ట్ తీసుకున్నట్లు కనిపిస్తుంది. Adani enterprise around two thousand దగ్గర సపోర్ట్ తీసుకుంటే పోర్ట్స్ అరౌండ్ థౌజండ్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. సో ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది యాక్చువల్గా మనకి in between eleven hundred to thousand strong support అయితే కనిపిస్తుంది. లాస్ట్ వీక్ మనకి ఆ న్యూస్ వచ్చిన రోజు కూడా అదే ఇంపాక్ట్ అయితే క్లియర్ కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ థర్టీన్ హండ్రెడ్ వరకు కూడా షార్ట్ టర్మ్లో మళ్ళీ మొన్న ఎక్కడి నుంచి అయితే ఫాల్ చూసామో ఆ లెవెల్ని అయితే రీటెస్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
రైట్, అలాగే వెంకట్ గారు ఒక వర్మ అని కాలర్ ఉన్నారు. వర్మ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వెంకట్ గారు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి
Okay,
మాట్లాడండి.
good morning sir. నమస్తే మేడం.
హలో,
యా చెప్పండి,
Sir good morning sir. నాది సుజలాన్ షేర్స్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది కొద్దిగా చెప్తుంటారా? Suzlon
మీ వాయిస్ స్టక్
వాయిస్ క్లారిటీ లేదు.
madam, Suzlon S U
అవుతుంది, క్లియర్ గా చెప్పండి.
Suzlon Suzlon yes yes.
Suzlon, so సుజిలాన్కి ఎక్కడైతే అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ దగ్గర ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉందండి. టూ త్రీ వీక్స్ ఎగో మనకి ఇక్కడే ఒక సపోర్ట్ అయితే తీసుకున్నట్లు కనిపిస్తుంది. నిన్న సిక్స్టీ సిక్స్ పాయింట్ సెవెన్ అంటే అరౌండ్ సిక్స్టీ సెవెన్ రూపీస్ దగ్గర ఒక రెసిస్టెన్స్ అయితే ఫేస్ చేసింది. సో నిన్న మనకి ఇదే లెవెల్లో నిఫ్టీ కూడా మనకి ఒక లెవెల్ ఏదైతే ఉందో వీక్లీలో వచ్చిన ఒక ట్రెండ్ అక్కడే రెసిస్టెన్స్ తీసుకుంది. సుజ్లాన్ కూడా ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకుంది. సో ఒక వీక్లీ క్యాండిల్ మనకి sixty seven rupees or sixty yeah sixty seven rupees పైన క్లోజ్ అయితే మాత్రం ఇది మళ్ళీ సెవెంటీ ఫైవ్ రూపీస్ వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ రీసెంట్గా వచ్చిన లో ఏదైతే ఉందో ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అయింది. ఇక్కడ ఒక మూడు సపోర్ట్స్ మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ దగ్గర ఇండికేట్ చేస్తుంది. సో ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ సిక్స్టీ సెవెన్ వరకు కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా చూసాం మనం. సో ఇక్కడ నుండి రీసెంట్గా వచ్చిన హై ఏదైతే ఉందో సిక్స్టీ సెవెన్ రూపీస్ పైన క్లోజ్ అయితే ఈ వీక్లీ క్యాండిల్ కానీ నెక్స్ట్ వీక్ మనకి సెవెంటీ ఫోర్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. బట్ ఇది మేజర్ హర్డిల్. సో ఇది మీరు ఆల్రెడీ ప్రాఫిట్లో ఉంటే ఇక్కడ కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మళ్ళీ ఏమైనా ఫిఫ్టీ ఫైవ్కి వస్తే ఇక్కడ యావరేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మధ్యలో ఎక్కడా కూడా ఎంటర్ అవ్వద్దండి. ఏదర్ సిక్స్టీ సెవెన్ పైన అయినా క్లోజ్ అవ్వాలి, so with the target of seventy five. లేదు అంటే ఫిఫ్టీ ఫైవ్కి వస్తే యావరేజ్ చేసుకోండి.
Right right thank you Varma గారు. వెంకట్ గారు చెప్పండి, ఇప్పుడు మనం గోల్డ్ రేట్ డిస్కస్ చేసుకున్నట్లయితే గోల్డ్ రేట్ అయితే భారీగానే తగ్గిందని చెప్పాలి. అయితే థౌజండ్ రూపీస్ తగ్గిందని చెప్పాలి. సో తులం గోల్డ్ రేట్ అయితే తులం బంగారం ధర అయితే డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందలకైతే పడిపోయిందని కూడా డిస్కస్ చేసుకుందాం.
యా యా సో ఇక్కడ గోల్డ్కి అయితే ఒక సపోర్ట్ ఉందండి. సో ఇది twenty four carats future price నేను చూపిస్తున్న చార్ట్. సో ఇక్కడ మనకి నిన్న ఒక బిగ్ ఫాల్ చూసాం, అరౌండ్ సెవెంటీ సెవెన్ థౌజండ్ పై నుండి కూడా almost all seventy five thousand three hundred వరకు కూడా వచ్చింది. సో ఇక్కడ ఒక బిగ్గర్ క్యాండిల్ అంటే వన్ టూ త్రీ డేస్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ డేస్ లోస్కి క్లోజ్ అయింది. సో ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ అయితే మనకి seventy four thousand six hundred దగ్గర కనిపిస్తుంది. ఒకవేళ ఇది బ్రేక్ అయితే మాత్రం ఇంకా కొంత ఫాల్ వచ్చే ఛాన్స్ ఉంది. అదే వీక్లీ చార్ట్లో కూడా మనకి ఇక్కడ ఎక్కడ సపోర్ట్స్ అయితే కనిపించట్లేదు. నిన్న కూడా మనం షోలో క్లియర్గా చెప్పుకున్నాం, ఇక్కడ ఒక టూ ప్రైస్ పాయింట్స్ దగ్గర రెసిస్టెన్స్ ఉంది. So seventy seven thousand seven thirty three, అదేవిధంగా సెవెంటీ ఎయిట్ థౌజండ్, ఇక్కడ ఒక రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి. సో లాస్ట్ వీక్ ఎంత అయితే అప్ అయిందో దాంట్లో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ మళ్ళీ నిన్న ఒక్కరోజే ఫాల్ వచ్చింది యాక్చువల్గా. అంటే లాస్ట్ ఫోర్ సెషన్స్లో మనకి మండే ట్యూస్డే సారీ ట్యూస్డే నుంచి ఫ్రైడే వరకు ఎంత అయితే అప్ అయిందో నిన్న ఒక్కరోజు అంత ఫాల్ అయింది. సో ఇక్కడ ఇది సస్టైన్ అవుతుందా లేదా అని అనేది ఇక్కడ మనం ఇంపార్టెంట్ లెవెల్స్ని చూసి చెప్పచ్చు. సో మన రీసెంట్గా వచ్చిన లో ఏదైతే ఉందో సమ్వేర్ సెవెంటీ త్రీ థౌజండ్ ఇక్కడ ఒక సపోర్ట్ ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. ఒకవేళ ఇది బ్రేక్ అయితే ఇంకా ఫర్దర్గా ఫాల్ వచ్చే ఛాన్స్ ఉంది. లేదు అని అంటే సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఈ లెవెల్లో మనకు almost all all time high కూడా అదే ఇండికేట్ చేస్తుంది, అరౌండ్ సెవెంటీ నైన్ థౌజండ్ ఈ లెవెల్లో. సో ఇక్కడ కొంత కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఒక ట్రెండ్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్లో బ్రేక్అవుట్ వచ్చింది. సో ఇక్కడ కొంత అయితే కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది.
అలాగే వెంకట్ గారు, మరి గోల్డ్ రేటు డిసెంబర్ కాలర్ అయితే రెడీగా ఉన్నారండి. హలో
హలో
చెప్పండి, వెంకట్ గారు లైన్లో ఉన్నారు, చెప్పండి.
హలో సార్, నమస్తే సార్.
ఎస్ బ్యాంకు ఇరవై ఎనిమిదిన్నర దగ్గర కొన్నానండి.
నమస్తే అండి.
క్లియర్గా చెప్పండి.
ఎస్ బ్యాంకు ఇరవై ఎనిమిదిన్నర దగ్గర కొన్నానండి. Yes bank yes bank
ఏ స్టాక్ గురించి అండి?
ఎస్ బ్యాంక్ అండి.
Yes bank, yes bank Venkat గారు.
అవునండి, ఇరవై ఎనిమిది రూపాయల దగ్గర కొన్నాము.
Yes bank, okay.
ఇరవై ఎనిమిది రూపాయలండి.
So Yes bank అయితే ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ ఉందండి. మీరు ఏ ప్రైస్లో తీసుకున్నారు నాకు ప్రైస్ అర్థం కాలేదు. ఇది మనకి వీక్లీ చార్ట్లో చూస్తే ఆల్మోస్ట్ ఆల్ గతంలో కూడా ఇక్కడ నైన్టీన్ రూపీస్ దగ్గర ఒక సపోర్ట్ ఉంది. సో నై ఎయిటీన్ రూపీస్ ఫిఫ్టీ పైస్ నుంచి నైన్టీన్ మధ్యలో ఒక త్రీ సపోర్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ నియర్ టర్మ్లో మనకి ట్వంటీ రూపీస్ అదేవిధంగా ట్వంటీ టూ రూపీస్ వరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో స్ట్రాంగ్ కన్సాలిడేషన్, అదేవిధంగా మనకి బ్యాంక్ ఇండెక్స్ కూడా, బ్యాంక్ నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హైకి రీటెస్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ ఫ్లోలో మనకి ట్వంటీ రూపీస్ ఫార్టీ పైస్, అదేవిధంగా twenty one rupees seventy paise, ఈ రెండు టార్గెట్స్గా yes bank up side move వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. లాస్ట్ త్రీ వీక్స్ ఒకే ప్రైస్ పాయింట్ దగ్గర హోల్డ్ అయ్యింది. ఒకవేళ ఇక్కడ వీక్నెస్ రా వచ్చే ఛాన్స్ అంటే eighteen rupees thirty paise below ఒక వీక్ అయినా కానీ క్లోజ్ అవ్వాలి. ఒక వీక్లీ క్యాండిల్ అయినా కానీ eighteen rupees thirty paise below close అయితేనే వీక్నెస్. అదర్వైజ్ మనకి ఇక్కడ లాస్ట్ త్రీ వీక్స్ హిస్టారికల్ డేటాని బట్టి చూస్తే twenty rupees fifty paise and twenty one rupees seventy paise వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే అండి. ఓకే వెంకట్ గారు, ఓవరాల్గా చెప్పండి, వెండి రేట్ అయితే మరి ఇప్పుడైతే ఎంత కొనసాగుతుందంటారు?
సో ఇది నేను జస్ట్ సిల్వర్ ఈటీఎఫ్స్ గురించి చెప్తున్నాను. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ నైంటీ థౌజండ్ వరకు కూడా ప్రైస్ ట్రేడ్ అవుతున్నట్లు కనిపిస్తూ ఉంది. సో లాస్ట్ త్రీ వీక్స్ డేటాని బట్టి చూస్తే మనకి ఇక్కడ ఒక కన్సాలిడేషన్, గోల్డ్లో ఏ విధంగా కన్సాలిడేషన్ ఉందో ఇక్కడ కూడా కన్సాలిడేషన్ జరుగుతుంది. ఎయిదర్ నైంటీ ఫైవ్ థౌజండ్ పైన అయినా క్లోజ్ అవ్వాలి, లేదా అంటే below eighty seven thousand below close అవ్వాలి. సో జనరల్గా ఈ రెండు ప్రైస్ పాయింట్స్ మధ్య ఉండేదంతా కూడా కన్సాలిడేషన్ అవుతుంది. సో మనకి ఒకవేళ eighty seven thousand six hundred ఈ లెవెల్ బిలో క్లోజ్ అయితే మాత్రం eighty three thousand or eighty four thousand వరకు వచ్చే ఛాన్స్ ఉంది. But ninety five thousand above close అయితేనే మరలా ఇంకొక బిగ్గర్ ర్యాలీ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో గోల్డ్లో మనకి నిన్న ఏదైతే మూవ్ ఉందో అదే మూవ్ సిల్వర్లో కూడా చూస్తున్నాం. సో గోల్డ్ అండ్ సిల్వర్ రెండు ప్రస్తుతానికైతే ఒక కన్సాలిడేషన్లో ఉన్నట్లుగా కనిపిస్తుంది.
Right right thank you Venkat గారు, thank you so much. Market pulse చాలా బాగా అనలైజ్.